అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెనుకొండ మండలం చల్లాపల్లి గ్రామానికి చెందిన గంగాధర్ గారి కుమారుడు పవన్ కుమార్ మరియు రవళి, వీరిద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్లుగా పనిచేస్తున్నారు. వీరి ఏకైక కుమార్తె మాన్విత జన్మదిన సందర్భంగా మన వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వృద్ధులకు ఓళిగ, చిత్రాన్నం, అన్నం, పప్పు, రసం, పెరుగు, అప్పడం, మిరపకాయ బజ్జీలు మరియు అరటి పండ్లతో కూడిన విందును ఏర్పాటు చేశారు. అనంతరం మాన్విత అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని వృద్ధులందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. మరియు బాగా చదువుకోవాలని, మంచి విద్యా బుద్ధి కలగాలని ఆశీర్వదించారు. వీరికి వృద్ధాశ్రమ వ్యవస్థాపకులు తిమ్మప్ప కృతజ్ఞతలు తెలిపారు.